ఇక్కడ అద్దం ఉండింటే తిరుపతి కింద ట్రాఫిక్ జామ్ అయితే.
కానీ గొంతు కొంచెం చిన్నగా ఉంది కాబట్టి అందరూ కొంచెం గమనించాలి. ఎందుకంటే ఈరోజు మన సిఐటి ఆశా వర్కర్ యూనియన్ తరఫున మన సిఐటి నాయకులు ఇక్కడ హాజరు కావడం జరిగింది. మన జిల్లా నాయకులు వచ్చేసి నరసింహ అన్న వచ్చినాడు. అందరికీ పరిచయం చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే లక్ష్మీనారాయణ అన్న ఉన్నారు. అందరికీ పరిచయం మన సిఐటి నాయకులు బాబా వలి అన్న ఉన్నారు. అందరికీ పరిచయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఆశా వర్కర్ యూనియన్ గౌరవ మన జిల్లా నాయకులు
మైక్ పెట్టు తమ్ముడు, మైక్.
నిర్లక్ష్య వైఖరి. ఆశా వర్కర్ల పైన అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలంటే అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను. ఆశా వర్కర్ల పైన డిఎంహెచ్ఓ గారి నిర్లక్ష్య వైఖరి. ఆశా వర్కర్ల పైన డిఎంహెచ్ఓ గారి నిర్లక్ష్య వైఖరి.
Hello hello comrades, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండమ్మా. తల్లి, తల్లి, ఒక నిమిషం. ఏమ్మా తల్లి, అమ్మా, అమ్మా, చెప్పేది వినండమ్మా. అమ్మా, అమ్మా, చెప్పేది వినమ్మా, చెప్పేది వినమ్మా. తల్లి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడు. నేను మాట్లాడేది వింటే మీకు అర్థమవుతుంది, చెప్తాను. మీకు అందరికీ ధన్యవాదాలమ్మా. మీరు ఎనలేని త్యాగాలు చేస్తున్నారు. కరోనా టైంలో మీరు చాలా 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 శక్తితో శక్తి మించి పనిచేశారు. అదేవిధంగా మీరు డిసిప్లిన్గా మాకు సహకరించి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో దానికి ఉన్నతాధికారులు ఏమ్మా? సరే, మీరు మీకు దానికి సిస్టమ్ ఉంది. సిస్టమ్ ప్రకారం మీరు ఆ విధంగా మాట్లాడితే ఏం చేయలేరు. మీరు బాబు, బాబు, మీరు చెప్పేది వినాలమ్మా, చెప్పేది వినండి అమ్మా. మీరు చెప్పేది వినాలమ్మా, మీరు చెప్పేది వినాలమ్మా. మీరు పర్మిషన్ పెట్టుకొని ఇచ్చేస్తాను కదా, మీరు ఇంత సంపాదిస్తున్నారు, పర్మిషన్ పెట్టుకోవాలంటే కదా. Thank you అమ్మా. మీరు సహకరిస్తే మంచిగా ఉంటుంది, మంచిగా ఉన్న అందరూ సంతృప్తి కాదు ఇది.
ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల కోరికలు తీరేంత వరకు! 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 ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు! ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు!
అందరూ దయచేసి 2 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. నా పేరు డాక్టర్ పుట్టయ్య, జడ్జి గారిని కలవటానికి నేను ఇన్ఛార్జ్గా ఇక్కడికి వచ్చాను. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పై అధికారులకు తెలిపాము.
యూజ్ లేదండి.
చెప్పినారు మీకు 2 నిమిషాలు, 10 నిమిషాలు మాట్లాడు, చెప్పండి.
సునీత, 2 నిమిషాలు
2 నిమిషాలు అయిపోతుంది.
చెప్పబ్బా, చెప్పు చెప్పు.
చెప్పండి.
బాబా.
बोलो भाई। नहीं, इधर बात कर रहा है, पंचायत कर रहा था। नहीं नहीं, इधर थोड़ा, हाँ, इधर थोड़ा वो चालू कर रहा है।
గారు ఆశాల వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంది, ఆశాలని ముఖ్యంగా చేయాలని చూస్తూ ఉంది. కాబట్టి ఇది పద్ధతి కాదని తెలియజెప్పడానికి మేడం గారు రావాలని చెప్పేసి పంపిస్తున్నారు. కాబట్టి మనం ఇంతవరకు మంచి చేస్తున్నందుకే అంటే పోలీసు వారికి తెలుసు, ఇదే కార్యాలయం దగ్గర ఎన్నో కార్యక్రమాలు సిఐటి ఆధ్వర్యంలో చేస్తున్నారు. ఇంత ముందుగా పోలీసు వారికి ఎప్పుడు కూడా మనం ఇబ్బంది పెట్టింది లేదు. కాబట్టి అలాగనే కొంతమంది ఎమ్మెల్యే నుంచి మెడికల్ ఆఫీసర్లు ఎంతో మంది మన మీద ఈ రోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే ఒకసారి అర్థం చేసుకోవాలి అధికారులు. మన కుటుంబ సభ్యులు అంటున్నారు, వాళ్ళు భాగం అంటున్నారు. కోరంట్లో శబరి ఆశా వర్కర్ వచ్చింది, ఎమ్మెల్యే తట్టుకోలేక. అలాగనే తలుపులో ఆశా వర్కరు, అలాగనే కనగానపల్లిలో ఆశా వర్కరు ఈరోజు విధులేని పరిస్థితుల్లో తను ఎందుకంటే ఉద్యోగం చేయలేక కాదు, ఇది చేయలేక కాదు, మానసిక ఆవేదన గురి చేసుకున్నారు.